అంతటా ఉన్నది ఒకే ఒక పరమాత్మ చూడగలగాలి. ఆ పక్కన ఉన్న సున్నా ఏదైతే ఉందో అది పూర్ణత్వం, దాన్ని నేను పొందాలి అనే భావన రావాలి. తోరం కట్టుకున్నాము, పూజ చేసేసాము. ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటూ పోతే అభ్యున్నతి అన్నది ఉంటుందా? లేదు. ఈ భావన తెలుసుకోవాలి. కాబట్టి మనం పూర్ణునిగా ఉండాలి అంటే ఎంత ఇస్తే అంత వస్తుంది. అది విద్య కావచ్చు, ధనం కావచ్చు, ఒక మంచి మాట కావచ్చు, సత్ప్రవర్తన కావచ్చు. ఎంత బాగా మన మంచి అలవాట్లు అభివృద్ధి చెందుతూ ఉంటే అంత మంచి మనకి జరుగుతూ ఉంటుంది ఏదో ఒక రూపంలో. అందుకే మనకి దీనికి సంబంధించి ఎన్నో మాటలు వస్తూ ఉంటాయి కదా, అన్ని భాషల్లో కూడా మనం ఏది చేస్తే తిరిగి అదే వస్తుంది అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవ్వగలగడం నేర్చుకోవాలి. అది కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎప్పుడో నాకు ఈ రూపంలో ఇది ఇస్తారు కాబట్టి వాళ్ళకే ఇస్తాను అనేటట్టుగా ఉండకూడదు. భగవంతుడు నాకు ఇచ్చాడు, నేను ఇవ్వగలుగుతున్నాను అనే ఒక ఆలోచనతో ఇవ్వగలగాలట. దానం ఎంత ముఖ్యము అన్నది ఈ వ్రతాలు నోములు మనకి చెప్తూ ఉన్నాయి. స్తోమతకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ లక్షల్లో దానాలు చేసేనవసరం లేదు. అందుకే ఏదో ఒకటి, ఏమీ ఇవ్వలేకపోతే ఒక అరటి పండైనా ఎవరికైనా ఇవ్వగలుగుతాంగా. కాబట్టి అలా స్తోమతకు బట్టి దానం అయితే చేస్తూ ఉండాలి. ఇవ్వడం అన్నది నేర్చుకోవాలి. మనకి పనికి రానివి కాదు, మనకి పనికొచ్చేవి కూడా ఇవ్వగలగడం నేర్చుకోవాలి. అప్పుడే మనిషి జన్మకి సార్థకత, పరిపూర్ణత్వం. ఇక పక్కన భగవంతుడు ఉంటే పరిపూర్ణత్వం. అందుకని భగవంతుడు ఉండాలన్నా, భగవంతుడు మనతో ఉండాలన్నా మనం భగవంతుడిని అంతటా చూడగలగాలి. అలా ఎవరైతే చూస్తారో వాళ్ళ పక్కనే కదా భగవంతుడు ఉంటాడు. అలా ఈ 10ని చేరుకోవడానికి ఈ 9 ముళ్ళు వేసుకుని పూజ చేసుకుని, అమ్మా ఈ 9 ముళ్లతో మేము ఈ తోరం ఏదైతే ఉందో ఇది కట్టుకున్నాము, నీకు పూజలు చేస్తున్నాము, అందుకే ఆ పరిపూర్ణత్వాన్ని నువ్వు మాకు ఇవ్వాలి అని మనం కోరుకోగలగాలి. ఇది ఈ తోరంలో ఉన్న ప్రాముఖ్యత, ప్రత్యేకత. కాబట్టి భక్తి శ్రద్ధలతో మనం ఎలా అయితే తోరం కట్టుకుంటామో దాని యొక్క తత్వాన్ని కూడా తెలుసుకుని మన ప్రవర్తన అన్నది ముందు ముందు ఉంటే ప్రతి సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ప్రతి పూజలో కట్టుకునే తోరాన్ని చూసినప్పుడు మనకి ఈ విషయాలు గుర్తుకు వస్తే ఖచ్చితంగా మనలో మంచి మార్పు వస్తుంది, మన ప్రవర్తన మారుతుంది. ఇదే కదా భగవంతుడికి కావాల్సింది. పుణ్యము అనే ఒక మాట వింటూ ఉంటాం. పుణ్యం అంటే ఏమిటి? ఏవో మంచి పనులు చేసేసుకుని మళ్ళా జన్మలో చక్కగా భగవంతుడి దగ్గర బోళ్ళంత మంచి పేరు తెచ్చుకోవడమా? కాదు. భగవంతుడికి నచ్చేటట్టుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు పుణ్యం సంపాదించుకున్నారు అని అర్థం. కాబట్టి మనం పుణ్యం ఎలా సంపాదించుకుంటాం? భగవంతుడు మనల్ని ఎలా ఉండమని చెప్పాడో అలా బ్రతకటము. Sanatana Dharmam మనిషి ఎలా ఉండాలో చెప్పింది. కాబట్టి అలా మనిషి ఉండగలిగితే అప్పుడు భగవంతుడికి నచ్చుతుందట.
భగవంతుడికి ఇష్టం లేని పనులు చెయ్యవద్దు, భగవంతుడికి నచ్చిన పనులే చెయ్యాలి. ఏదైతే నచ్చిన పనులు చేస్తామో దాన్ని మనం పుణ్యం అని అంటున్నాం. పుణ్యం సంపాదించుకోవడం అంటే ఏమీ కాదు, నచ్చిన పని చేయటం. పాపం అంటే భగవంతుడికి ఏది నచ్చదో, మన వేదం ఏది చెప్పలేదో, మన Sanatana Dharmam ఏది ఒప్పుకోదో అవన్నీ కూడా పాపాల కింద వస్తాయి. అందుకే ఈ పాపాలకి దూరంగా ఉందాం, పుణ్యం మాత్రమే చేసుకుందాం, సత్ప్రవర్తనతో ఉందాం. ఇవన్నీ దాటిన తర్వాత, మానవ ప్రయత్నాలు చేసిన తర్వాత, సాధన పూర్తయిన తర్వాత భగవంతుణ్ణి పోల్చుకోవడము, పరిపూర్ణత్వాన్ని పొందడము. ఇది ఈ 9 ముళ్ళ తోరం యొక్క తాత్పర్యం, అర్థం. కాబట్టి దీన్ని ఒక్కసారి దృష్టిలో పెట్టుకుని మన పూజలు మనం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మనకి కనిపిస్తాయి. స్వామి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం నిండుగా పుష్కలంగా మనతో ఎప్పుడూ ఉంటాయి. మరొకసారి మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. నమస్తే.